హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? మొత్తానికి ఏదో రకంగా ఇంతవరకు అయితే తీసుకురాగలిగాం పిల్లల్ని. ఎందుకంటే అసలు ఆల్మోస్ట్ అన్నీ కోల్పోయాం అనమాట. సో దేవుడు మళ్ళీ ఒక అవకాశం ఇచ్చాడు. పైగా మన మిత్రులు బ్రదర్ మనకి మంచి సపోర్ట్గా పుంజులను కూడా ఇచ్చాడు. సో ఆ ధైర్యంతో నేను ఒక స్టెప్ అయితే ముందుకు వేసాను. కొత్త పెట్టలు అయితే గుడ్లు స్టార్ట్ చేసింది. అది ఎలాగా అంటే ఇంతవరకు తెలియదు కాబట్టి ఫస్ట్ టైం కదా మన దగ్గరికి రావటం. అది ఎన్ని గుడ్లు పెడుతుంది, ఎలా పొదుగుతుంది అనేది త్వరలో తెలిసిపోతుంది. దాన్ని బట్టి మనకి దానికి ఎటువంటి పిల్లలు వస్తున్నాయి, పిల్లలు ఎలా ఇస్తుంది అనేది మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. అంతేకాకుండా ఈ మధ్యన కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఆల్రెడీ మనం లాస్ట్ చాలా వీడియోల్లో చెప్పుకున్నాం అనమాట, ఎలాగా పిల్లలకి ఫీడ్ అనేది ఎప్పుడు ఎలాగా ఏమేమి ఎంత క్వాంటిటీలో ఇస్తున్నాం అనేది. సో మళ్ళీ దాని గురించి అయితే ఒక వీడియో చేస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మన వాళ్ళు ఇదే క్వశ్చన్ అయితే రేజ్ చేస్తున్నారు, పిల్లలకి ఎటువంటి ఫీడ్ ఇస్తే పెద్ద అవుతాయని అని. నిజానికి ఇక్కడ తెలుసుకోవాల్సిన ఒకటి ఉంది, అది ఫస్ట్ నుంచి మన వీడియోల్లో చెప్తానే వచ్చాను. ఇప్పుడు కూడా అదే క్వశ్చన్ రేజ్ చేశారు కాబట్టి చెప్తున్నాను. ఫ్రెండ్స్, నిజానికి కోడి ఎదుగుదల అనేది సహజంగానే మనం వడ్లు, బయట గడ్డి, భూమిలో దొరికే పురుగులు ఇవి తింటే సహజంగా పెరిగిపోతూ ఉంటుంది. కానీ బలంగా హైటు ఇలాగ క్వాంటిటీ మంచి రావాలంటే జాతి సెలెక్ట్ చేసుకోవాలి. మనకి దాంట్లో చాలా రకాలు ఉన్నాయి. మనం ఎంచుకునే దాన్ని బట్టి కోడి సేమ్ దానికి మళ్ళీ దాని బ్రీడ్ వస్తూ ఉంటుంది. అంతేగాని పక్క వాళ్ళని చూసి అటువంటిది రావట్లేదు, అలా మనది పెరగట్లేదని చెప్పి కొంతమందికి ఆ డౌట్స్ అయితే అలా ఉండిపోయినాయి. నిజానికి మనకి గైడెన్స్ అనేది మనకి చుట్టుపక్కల మనకు తెలిసిన వాళ్ళు, మనకి వీటిల్లో పరిచయం అయిన వాళ్ళు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మనకి కొద్దిగా అవగాహన అనేది వస్తుంది. అలా కాకుండా కొంతమంది అయితే వాళ్ళ యొక్క బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇలాగెలా అని చెప్తూ ఉంటారు. నిజానికి ఏ కోడికైనా సరే బలంగా పెరగడానికి, అది కొద్దిగా పటిష్టంగా ఉండడానికి గంట్లు, రాగులు, వడ్లు ఇలాంటివి ఇస్తూ ఉంటారు. ఇంకా బలంగా పెరగడానికి మటన్ కీమా, జీడిపప్పు, బాదం పప్పు, ఉడకబెట్టిన కోడిగుడ్డు, ఓన్లీ వైట్ సోన్ మాత్రమే. ఇలా ఫీడ్ అనేది వాటి జాతి లక్షణాలు బట్టి మనం ఇస్తూ ఉంటాం బలంగా పెరగడానికి. అంతేగాని దేనికి పడితే దానికి మనం ఇలాంటి బలమైన ఫీడ్ ఇచ్చేస్తే అది బాగా పక్క వాళ్ళలాగా ఎదిగేద్ది అనుకుంటే పొరపాటు. అది మనం సెలెక్షన్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. అందుకే నార్మల్ కోళ్ళకి జాతి కోళ్ళకి కాస్ట్ డిఫరెన్స్ అనేది ఉంటుంది. కొంతమంది ఎంత రేట్ అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటారు. నిజానికి పెంచే వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎంత ఎఫర్ట్ పెడుతున్నారు. అందుకనే ఆ ఖర్చు అయితే ఆ రేట్ అయితే ఉంటుంది వాటికి. ఫైనల్గా కొత్తగా వచ్చిన పెట్ట అయితే గుడ్లు స్టార్ట్ చేసేసింది. మరి ఇది ఎన్ని రోజులకి పొదుగుడికి వెళ్ళొద్దో చూడాలి. ఇంకా ఎన్ని గుడ్లు పెడుతుందో కూడా చూడాలి. ప్రజెంట్ ఇది ఫస్ట్ది, ఇంకోటి కూడా పెట్టేసింది. ప్రజెంట్ ఎండలు కూడా చాలా విపరీతంగా ఉన్నాయి. సో మ్యాక్సిమం మనం హీట్ నుంచి తప్పించుకొని కొద్దిగా కూల్ ప్రదేశంలో అరేంజ్ చేసుకోవాలి. గుడ్లు అయితే స్టాక్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిది, ఓవర్ కూలింగ్ కాకుండా. సరిగ్గా వాటిని స్టాక్ చేసుకోలేకపోతే ఈ హీట్కి ఖచ్చితంగా పిల్లలు అయితే రావు. మొదటి బ్యాచ్ పిల్లల్లో వేసిన మొక్క అనమాట, అప్పుడే పెద్దదైపోయి కాయలు కూడా ఇచ్చేస్తుంది చూడండి. సో ఈసారైనా నా కష్టానికి తగిన ప్రతిఫలం రావాలని భగవంతుడిని గట్టిగా కోరుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుద్దో.
కక్రాయను పెట్ట మంచిగా చేతిలోకి వచ్చేసినాయి అనమాట. I mean ఫ్రీగా మన దగ్గరికి వచ్చేస్తున్నాయి. కానీ ఎర్రోడు ఉన్నాడు కదా జానీగాడు, ఆడు మాత్రం కొద్దిగా ఓవర్ చేస్తున్నాడు. ఎనీవే మంచి జోస్తో మళ్ళీ ఫ్రెష్గా ముందడుగు వేసాము ఎన్నో అనుభవాలతో. సో చూద్దాం ఇక్కడ నుంచి ఎలా ఉండబోతుంది అనేది. కొన్ని కారణాల వల్ల మన వీడియోలు లేట్ అయినాయి, అయినా కూడా మీ అభిమానం చూపడం మాత్రం ఆపలేదు. Once again thank you friends, thank you so much. ఇదే జోస్తో మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైల్, బాయ్ బాయ్.